సిద్ధాయ నమః, సిద్ధ సరస్వతి నమః, క్షమాయ నమః, కాంతే నమః, నమః, లక్ష్మే నమః, హరిప్రియ
మమ జిహ్వాగ్రే విద్యాదాన కరీ మమ.
నమః. बोलते हुए चढ़ाना। ఓం మహావిద్యాయ నమః, జగన్మాత్రే నమః, మహాలక్ష్మే నమః.
ఈ గారిని పిలవండి, ఈ గారిని పిలవండి.
ఈ రండి, పిలవండి.
ఈ గారు నిద్రపోతున్నాడు, ఈ గారు.
1000 రూపీస్ అని అటు సైడ్ పంపిస్తున్నారు. అందరూ కలిసి అక్కడ అందరూ కంబైన్ ఒక లైన్లోకి వెళ్ళిపోతున్నారు. అక్కడ స్టాంపేడ్ అయ్యేటట్లు ఉంది. ఇప్పుడు ఇమీడియట్లీ కంట్రోల్ చేయకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. పోలీస్ మీకే చెప్తున్నాను, మీరు ఇమీడియట్ లోపలికి వెళ్ళి కంట్రోల్ చేయాలి. తిరుపతిలో అయిన ఇన్సిడెంట్ మళ్ళీ జరుగుతుంది ఇక్కడ, చెప్తున్నాను. పోలీస్ మీకు చెప్తున్నాను, ప్లీజ్ లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళి కంట్రోల్ చేయండి.
మేము ఇన్ఫార్మ్ చేసాం.
సార్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే రూపీస్ 1000 ఇక్కడ లైన్లో, బాసర లైన్లో 100 rupees, 1000 rupees lines mix అయిపోయి కంప్లీట్గా ఎవరు కంట్రోల్లో లేరు, పోలీస్ అస్సలు లేరు. ఒకరిద్దరు ముగ్గురు ఇద్దరు ఉన్నారు. సార్, తిరుపతి ఇన్సిడెంట్ మళ్ళీ ఒకసారి జరగబోతుంది ఇక్కడ. హలో, న్యూస్ అని కాదు ఇప్పుడు ఇంపార్టెంట్, ఇప్పుడు కంట్రోల్ చేయడం ఇంపార్టెంట్. నువ్వు అక్కడ ఒక్క పోలీస్ లేడు, లోపల ఒక్కడు లేడు పోలీసు. అవును, ఇప్పుడు తిరుపతిలో మళ్ళీ ఇన్సిడెంట్
పంపిస్తున్నారు ఈ లైన్లో. 100, 1000, 100 రూపాయలు అంటే 1000 రూపాయలు అంటే
సార్, ఒకటి 100 రూపాయలు పంపించదు సార్, ఇటు పంపించదు.
చేస్తున్నారు.
ఇటు పంపిస్తే ఏమవుతుందండి? నో, ఇటు పంపిస్తే మొత్తం అందరూ కంబైన్ అయిపోతున్నారు అక్కడ. ఇక్కడ పంపించడం మీరు అనుకున్నారు 100 రూపాయలు ఇటు వెళ్తుందని, అక్కడ కంబైన్ అయిపోతుంది. అది మీకు చెప్పారు కదా, అక్కడ జరుగుతుంది, అది అవ్వడం లేదు అక్కడ.
దేనికి పోలీసులు దేనికి? పండగ రోజు కూడా సరిగ్గా చేయకపోతే ఎందుకు సార్? ఎందుకు గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎందుకు సార్?
ఒక మేనేజ్మెంట్ పర్సన్ లేడు, పోలీసుడు కూడా లేడు.
అవును.
ఎవడికేంటి తెలీదు.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చిర్రన్న?
నేను బెంగళూరు నుంచి వచ్చాను.
ఎప్పుడు వచ్చిరన్న?
బెంగళూరు నిన్న రాత్రి వచ్చాను.
ఇప్పుడు ఎంత క్యూ లైన్లో ఎంత టైం అయింది మీకు?
మార్నింగ్ టెంపుల్
క్యూ లైన్లో
10:30కి ఎంటర్ అయ్యాను.
ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉన్నారా లేదా ఇక్కడ?
ఎవ్వరు పట్టించుకునే లేరు. Temple side, temple toll free number ఏదైతే గూగుల్లో ఉంది, ఆ నంబర్ ఫోన్ చేస్తే out of service. Police complaint sir. Sir 11 నుంచి 10:30 ఆల్మోస్ట్ మేము లైన్లో నిల్చున్నాం సార్. ఒక్క